విద్యా వ్యాప్తికి ప్రభుత్వం కృషి చేయాలని కొసరాజు ప్రసాద్ డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్య అంటే జ్ఞానం అంటే ఆలోచించడం, విశ్లేషించడం, అవగాహన చేసుకోవడం అన్నారు. ప్రజల్లో మార్పు చూస్తే 90% ఉందని, 100% జ్ఞానం శూన్యంగా ఉందని ఆయన చెప్పారు. చదువుకున్న తల్లిదండ్రులు సైతం బానిసల సొంత నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మీరు అనుకుంటున్నట్టు విద్యా విధానం లేదు, కనీస స్థాయి పరిజ్ఞానం కూడా లేదు. దానికి ఇది మ్యాండేటరీ అనుకుంటూ సర్దుకుపోతున్నారు. కానీ పిల్లల భవిష్యత్తు నరకమయం అవుతోందని మీరు గమనించలేకపోతున్నారు. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. 1996లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొంచెం రిలాక్స్ అవ్వండి, ఏదన్నా 4-5 మార్కులు తగ్గితేయండి, పాస్ పర్సంటేజ్ పెంచండి అన్నట్టుగా సెంట్రల్ అప్పుడు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఎత్తేసిన తర్వాత నుంచినే ఈ వైఫల్యాలు ప్రారంభమైనాయి. ఆ వైఫల్యాలు పరాకాష్ఠకి ఏ స్థితి చేరినాయి అంటే 2004లో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినాక అసలు అందరినీ పాస్ చేయడం మొదలుపెట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలు చదివే పిల్లలకి అద్భుతమైన వరం, మరి ఉత్తత్తుగా చదువుకున్న పిల్లలకి పాలిట గొప్ప శాపం. దాని ఫలితమే అందరూ ఇంజనీరింగ్ విద్యకు విలువ లేకుండా చేసి చివరికి 7వ తరగతి స్థాయి విద్యార్థులు పొందేటువంటి ఉద్యోగాలు కూడా పొందని స్థితి తెచ్చుకున్నారు. అంటే అనేక అంశాలు దీంట్లో ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి, తల్లిదండ్రుల అజ్ఞానము ఉంది, తల్లిదండ్రుల భేషజాలు దర్పాలు ఉన్నారని చెప్పేయగలరు. వాళ్ళు ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులై సైకాలజీ, మెథడాలజీ నేర్చుకుని పాఠాలు చెప్పే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ స్థాయికి, వాళ్ళు తీసుకున్న జీతాలకి, వాళ్ళ కాలు గోటు కూడా ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్లు పనికిరారు. మనం శ్రద్ధ తీసుకుంటే ప్రతి వ్యక్తి కూడా ఇంజనీరింగ్ చదివే లెవెల్కి గొడ్డను కాసుకునే 20 సంవత్సరాల పిల్లడు కూడా 6 నెలల్లో ఇంటర్మీడియట్ లెవెల్కి వచ్చేయగలడు. అంటే ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరం ఉన్నవే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉంటాయనే ఉద్దేశంతో చెప్తున్నాను. దీన్ని ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుని ఒక ప్రత్యేకమైన ప్రోగ్రాములు పెట్టి నాతో మాట్లాడితే నేనేం చేయాలి, ప్రభుత్వ పాఠశాలలో ఏం చేయాలి, ప్రైవేటు పాఠశాలలో ఎలాంటి మార్పుల కోసం ప్రయత్నించాలి అనే అంశాలని నేను ఒక గంట సేపు ప్రజెంటేషన్ ఇస్తానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇదేదో ఊరికే ఎలా అనుకుని అలా తీసి పారేసేది కాదు. చాలా ఫోకస్గా తయారు చేసుకోవాల్సిన అంశం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu.